బృందానికి, వేరే పాఠశాలల నుండి హర్ ఘర్ తిరంగాలో భాగంగా తమ విద్యార్థుల్ని తీసుకొచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి నమస్సులు, విద్యార్థిని విద్యార్థులకు ఆశీస్సులు. ఈరోజు టీచర్స్ డే అంటే ఉపాధ్యాయ దినోత్సవం లేదా గురు పూజోత్సవం. తల్లి, తండ్రి, గురువు, తర్వాత దైవం. అంటే అమ్మ ఒడి తర్వాత నాన్న చేతులతో నడిపించినటువంటి పిల్లలని తర్వాత తమకు నచ్చిన దారిలో వెళ్ళే విధంగా చేసేది గురువు. గురువు తర్వాత స్థానమే దైవం. ఎందుకు మనం అలా గురు పూజోత్సవంగా జరుపుకుంటున్నాము?
P. Ramaiah sir, please occupy your chair.
అయితే
School Assistant of Biology.
Sarvepalli Radhakrishnan గారి జయంతిని మాత్రమే ఎందుకు జరుపుకుంటారు? మీకు కొంత తెలిసే ఉండవచ్చు. ఆయన ఉపాధ్యాయ వృత్తిలో తన జీవితాన్ని మొదలుపెట్టి ప్రపంచ ఉపాధ్యాయుడిగా గుర్తించబడి స్వతంత్ర భారతదేశంలో అత్యున్నత పదవైనటువంటి రాష్ట్రపతి పదవిని అధిరోహించారు తమ నిబద్ధతతో. ఆయనకు దేశవ్యాప్తంగా మనం ఇచ్చేటువంటి గౌరవ సూచకంగా పాఠశాలల్లో, కళాశాలల్లో గురు పూజోత్సవాన్ని జరుపుకుంటున్నాం.